హ్మ్.
ఇంకోటి, కాంగ్రెస్ పార్టీని ప్రజలు సీరియస్గా తీసుకోవడం అనేటువంటి దృష్టిలో కనిపించట్లేదు. A right man in wrong party అంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఆవిడ రాంగ్ పార్టీలోకి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే this is not a right time.
హ్మ్.
ఆవిడ అదేదో ఏ బీజేపీలోనో చేరి పొత్తు పెట్టుకుని ఉంటే వేరుగుండును.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఏమవుతున్నదంటే కేంద్రంలో కనుక ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, లేదా నెక్ టు నెక్ సిచ్యుయేషన్ ఉందంటే రైట్ టైం అవుతుంది.
హ్మ్.
అక్కడ బీజేపీనే వస్తుంది అన్నటువంటి ఒక సంకేతం చాలా బలంగా జనంలోకి వెళ్ళిపోయాక ఇప్పుడు వెళ్ళి బీజేపీకి వ్యతిరేకం, ఇప్పుడు వెళ్ళి jagan కి వ్యతిరేకం అంటే ఏం నడుస్తుంది ఇక?
హ్మ్. హ్మ్.
సరైన సమయం అంటే మనకి అదేదో అంటారు కాలమహిమ, లేకపోతే మన నుదుటి రాత.
హ్మ్. హ్మ్.
మన నుదుటి రాతకు అనుగుణం మనకి తెలియకుండానే మనల్ని ఆ రూట్కి తీసుకెళ్ళిపోద్ది ఆ రాత, మనం మార్చలేం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆవిడ రూటు తెలంగాణ వైపు పార్టీ పెట్టుకోవాలనుకున్న రూటు రాంగే.
హ్మ్. అవును.
ఈ టైంలో ఇక్కడికి రా, అది టైమ్లీ రాంగ్, ఇది టైమ్లీ రాంగ్.
హ్మ్. హ్మ్.
అక్కడ తెలివైంది అయ్యి ఉంటే కనుక ఆ మధ్యలో జరిగినటువంటి మునుగోడు దగ్గరనో అంతకుముందు జరిగినటువంటి దుబ్బాక దగ్గర పోటీకి దిగితే మెయిన్ టైంకి వచ్చేటప్పటికి ఈవిడ కాంపిటేటర్గా ఉండేది.
హ్మ్. హ్మ్.
కానీ మెయిన్ ఎలక్షనే చూస్తాను నేను ఈలోపు పడుకుని జిహెచ్ఎంసీ, జిహెచ్ఎంసీ ఎంత ఇంపార్టెంట్, వాళ్ళ నాన్న పేరు చెప్పుకోవడానికి జిహెచ్ఎంసీనే కదా పనికి వచ్చేది.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ వాడుకోలేకపోయింది.
అవును.
అవన్నీ సైలెంట్ కూర్చుని కరెక్ట్ ఎలక్షన్ టైంకి నేను చేస్తాను, చివరికి వచ్చేసేటప్పటికి మా శ్రీనివాసరెడ్డి ఫీల్ అవుతున్నాడు కాబట్టి నేను వదిలేస్తున్నానంటే పరిపక్వతతో కూడిన రాజకీయమా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అపరిపక్వ రాజకీయాన్ని జనం అంగీకరించ.